ఏపీలో అధికార పార్టీకి మిత్రపక్షంగా వ్యవహరిస్తోన్న bjp జనసేనలతో ఎలా వ్యవహరించాలి? మిత్రులు కాబట్టి చూసి చూడనట్టు వ్యవహరించాలా, లేక వాళ్ళు చేసే విమర్శలకు గట్టిగా కౌంటర్లు ఇవ్వాలా? దీనిపై ఈ నెలాఖరులో జరిగే మహానాడులో క్లారిటీ రానుంది. కావడానికి ఈ రెండు పార్టీలు మిత్రపక్షాలుగా ఉన్న కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా వ్యవహరిస్తున్నాయనే భావన TDP వర్గాల్లో వ్యక్తమవుతోంది. దీనో దీంతో మహానాడులోని రాజకీయ తీర్మానంలో మిత్రపక్షాలతో వ్యవహరించాల్సిన తీరుపై TDP కీలక ప్రస్తావన చేసే సూచనలు కనిపిస్తున్నాయి.
TDP పండుగ మహానాడు ఈ నెలాఖరున విశాఖలో జరగబోతోంది. అయితే ఈసారి మహానాడులో రాజకీయ తీర్మానం ఏ విధంగా ఉండబోతోంది, ఆ రాజకీయ తీర్మానంలో మిత్రపక్షాల గురించి ఎటువంటి ప్రస్తావన ఉండబోతోందనే అంశంపై ప్రస్తుతం పార్టీ వర్గాల్లో కీలక చర్చ జరుగుతోంది. ఏపీలో టీడీపీకి bjp, జనసేన పార్టీలు మిత్రపక్షంగా వ్యవహరిస్తూ వస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడ్డ కొన్నాళ్ల వరకు ఈ రెండు పార్టీలతో అధికార పార్టీకి కొంత సఖ్యత ఉన్నప్పటికీ రాను రాను ఈ మూడు పార్టీల మధ్య గ్యాప్ పెరుగుతూ వస్తోంది. ముఖ్యంగా bjp విషయానికొస్తే bjp ఎమ్మెల్యేలు ఏపీ కేబినెట్లో ఉన్నారు. TDP ఎంపీలు కేంద్ర కేబినెట్లో భాగస్వాములుగానూ ఉన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో అది కీలకమైన సున్నితమైన వ్యవహారాల్లో మాత్రం bjp నేతలు కావాలనే టీడీపీని, ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారనే భావన TDP వర్గాల్లో కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా పోలవరం విషయంలో కానీ, రాజధాని నిర్మాణం విషయంలో కానీ bjp నేతలు చేసే కామెంట్లు టీడీపీని ఇబ్బందికి గురిచేస్తున్నాయి. ఇలాంటి సందర్భాల్లో ప్రతిపక్ష పార్టీ అయితే గట్టిగా కౌంటర్ ఇచ్చే పరిస్థితే ఉంటుంది. కానీ మిత్రపక్షానికి అదే తరహా కౌంటర్ ఇస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయేమోనన్న భావనతో సీనియర్ నేతలు కూడా వెనక్కు తగ్గుతోన్న పరిస్థితి కనిపిస్తోంది. సీనియర్ నేతల్లోనే ఈ తరహా గందరగోళం ఉంటే కింది స్థాయి కేడర్కు ఇంకెంత కన్ఫ్యూజన్ ఉంటుందో ఆలోచించుకోవచ్చు. మరోవైపు జనసేనని కూడా టీడీపీని, ప్రభుత్వాన్ని అడపాదడపా ఇరుకును పెడుతూనే రెడీ అవుతున్న అధిష్టానం సూచనలతో వెనక్కు తగ్గాల్సి వస్తోంది. ఒకవేళ పార్టీకి ప్రభుత్వానికి మరీ డ్యామేజ్ కలిగించే వ్యవహారమైతే వివరణ ఇచ్చుకునే దిశగా వ్యవహరించాలే తప్ప ప్రతిపక్ష పార్టీతో వ్యవహరించినట్టు వ్యవహరించవద్దనే ఖచ్చితమైన సూచనలు నేతలకు అధిష్టానం నుంచి వస్తున్నాయి. జనసేన విషయంలోనూ పార్టీ కేడర్కు ఈ తరహా డైలమా తెలుగుదేశం వర్గాల్లో కనిపిస్తోంది. మిత్రపక్షాలతో ఎలా వ్యవహరించాలనే అంశంపై మహానాడులో స్పష్టత ఇస్తే బాగుంటుందనే భావన పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తుంటే అటు బీజేపీతో ఇటు జనసేనానితో కానీ వైరం పెంచుకునేందుకు సూచనలు పెద్దగా కనిపించడం లేదు. కానీ bjp జనసేన కలిసి పనిచేసే పరిస్థితి లేదు.
కిందటిసారిలాగే మళ్లీ ఇదే కూటమి ఎన్నికలకు వెళుతుందా లేక మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా? దీనిపై క్లారిటీ ఉంటే బాగుంటుందనే భావన వ్యక్తమవుతోంది. ఇదే సందర్భంలో తెలంగాణలో పరిస్థితులు ఏపీకి పూర్తి భిన్నంగా ఉన్నాయి. వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో టీడీపీతో కలిసి కాకుండా విడిగా పోటీ చేయాలనే దిశగా తెలంగాణ bjp అడుగులేస్తున్నట్టు కనిపిస్తోంది. bjp తో పొత్తు వ్యవహారంపై త్వరగా క్లారిటీ తీసుకుంటే బెటర్ అని కొందరు నేతలు సీఎంకు సూచించినట్టు సమాచారం.